5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్యవార్త సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news. సరికొత్తగా వాల్ట్ 2024 వర్షన్, రేపే వన్ లెవెల్ శిక్షణ. వి సపోర్ట్ విఎంటీలో మూడో రోజు VT03A governor కొత్త గణేష్ బాబు. డిస్ట్రిక్ట్ న్యూస్. కల్వకుర్తిలో సరస్వతీదేవి దేవాలయాన్ని ప్రారంభించిన అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran.
Yes, bank account open చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news. సరికొత్తగా వాల్ట్ 2024 వర్షన్, రేపే వన్ లెవెల్ శిక్షణ. హైదరాబాద్లో మార్చి 3వ తేదీ ఆదివారం జరగబోయే వాల్ట్ ట్రైనింగ్ సరికొత్తగా ఉంటుంది. తమ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సారథ్యంలో ట్రైనింగ్స్ కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ పర్యవేక్షణలో పైలట్ ఫ్యాకల్టీ GAMPA నాగేశ్వరరావు శిక్షణలో హైదరాబాద్ VCI ప్రధాన కార్యాలయంలో ఈ శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. R Ravichandran programme be creative అన్న విషయం తెలిసిందే. అందుకే ఆయన్ను క్రియేటివ్ ప్రెసిడెంట్ అని సంబోధిస్తూ పైలట్ ఫ్యాకల్టీ GAMPA నాగేశ్వరరావు ఈసారి వాల్ట్ అధ్యక్షుల వారి ఆలోచనల మేరకు సృజనాత్మకంగా కొత్తగా ఉంటుందని తెలిపారు. వాల్ట్కి ఇతర శిక్షణలకు ఒక వ్యత్యాసం ఉంది. ప్రెసిడెన్షియల్ అకాడమీ నుంచి వింటెక్ వరకు ఏ ట్రైనింగ్ అయినా ఆయా నేతలు మాత్రమే పాల్గొనే అవకాశం ఉంటుంది. కానీ ఒక్క వాల్ట్ మాత్రం ప్రతి వాసవియానికి స్వాగతం పలుకుతుంటుంది. వాల్ట్లో వాసవి క్లబ్లోని ఏ సభ్యుడైనా పాల్గొనవచ్చు. ఇలా ఒక సాధారణ వాసవియన్ పాల్గొనే అవకాశం ఒక్క వాల్ట్కే ఉండటం విశేషం.
వాల్ట్ సాధారణ శిక్షణ కార్యక్రమం వ్యక్తిగతంగా తమను తాము తీర్చిదిద్దుకునేందుకు ఏం చేయాలని చెప్పడంతో పాటు వృత్తి వ్యాపార రంగాల్లో రాణించేందుకు కావలసిన ఎనర్జీని వాల్ట్ ఇస్తుంది. విజయ సాధనకు కావాల్సిన వ్యూహాలను అందిస్తుందని గంప నాగేశ్వరరావు అన్నారు. వాసవి సేవా ఉద్యమంలో భవిష్యత్తులో లీడర్లుగా ఎదగాలనుకునేవారు తప్పక వాల్ట్ శిక్షణ తీసుకోవాలని గంప నాగేశ్వరరావు సూచించారు. వేదికపై మాట్లాడడం నుంచి నాయకత్వ లక్షణాలు వాల్ట్ ద్వారా నేర్చుకోవచ్చు. ట్రైనింగ్స్ లలో సిద్ధహస్తులైన మాస్టర్ ఆఫ్ ట్రైనర్స్ గంప నాగేశ్వరరావు, ఆయన బృందం వాల్ట్ శిక్షణకు పవర్ఫుల్ సిలబస్ తో సిద్ధంగా ఉంది. వాల్ట్కు హాజరై జీవితంలో ఉన్నత లక్ష్యాల సాధనకు సిద్ధం కావడం వాసవియన్ల చేతుల్లో ఉంది. అందుకే వాల్ట్ ప్రతి వాసవియన్ను ఆహ్వానిస్తోంది. వి సపోర్ట్ విఎంటీలో మూడో రోజు V203A governor Kotha Ganesh Babu. We support Vasavi mission today promotion కార్యక్రమం ఉత్సాహపూరిత వాతావరణంలో కొనసాగుతోంది. Vasavi Clubs International అధికారిక యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లను పెంచే లక్ష్యంతో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఈ కార్యక్రమం చేపట్టారు. ఇందుకోసం జిల్లా గవర్నర్లకు ఎక్కువ మందిని చేర్పించే టాస్క్ ఇచ్చారు. We support Vasavi mission today కార్యక్రమం మార్చి 1వ తేదీ నుంచి ప్రారంభం కాగా తొలి దశలో 2 లెవెల్ జిల్లాలు ఈ MOTIVATION కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాయి. మార్చి 3 ఆదివారం నాడు V203A జిల్లా గవర్నర్ కొత్త గణేష్ బాబు ఈ ఛాలెంజ్ ని స్వీకరించారు. కొత్త గణేష్ వాసవి మిషన్ టుడేతో మాట్లాడుతూ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబర్లను పెంచేందుకు తాను ఒక జూమ్ సమావేశాన్ని నిర్వహిస్తున్నానని అన్నారు. ఈ సమావేశానికి క్లబ్ ప్రెసిడెంట్లు, జెడ్సీలను, ఆర్సీలను ఆహ్వానించారు. వారు ఈ సమావేశంలో ఉండగానే ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయిస్తానన్నారు. అలాగే తమ జిల్లా పిఆర్ఓ ద్వారా క్లబ్ పిఎస్టీలకు ఫోన్ చేయించి వాసవి మిషన్ టుడే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయమని కోరతామన్నారు. మన న్యూస్ ఛానల్ ఎంత బలపడితే మనకు అంత మంచిది. ఒక వార్తను సునాయాసంగా క్షేత్రస్థాయికి చేర్చగలం అని కొత్త గణేష్ చెప్పారు. తమ జిల్లాలో ఈ విధమైన ఆసక్తి గల నాయకులను గుర్తించి తమకు కేటాయించిన రోజు అయిన తర్వాత కూడా ఈ కృషిని కొనసాగిస్తానని V203A జిల్లా గవర్నర్ తెలిపారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. కల్వకుర్తిలో సరస్వతీదేవి దేవాలయాన్ని ప్రారంభించిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్. రవిచంద్రన్. పాఠశాలలో సరస్వతీదేవి విగ్రహం, దేవాలయం ఉండటం విద్యార్థులకు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుందని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్. రవిచంద్రన్ అన్నారు. ఈ ఉద్దేశంతో పాఠశాల ఆవరణలో సరస్వతీదేవి దేవాలయం కల్వకుర్తి క్లబ్ నిర్మించడం అభినందనీయమన్నారు. మార్చి 1వ తేదీన Vasavi Club KCGF Kalwakurthy, Vanitha Kalwakurthy క్లబ్లు సంయుక్తంగా నిర్మించిన సరస్వతీదేవి కోవెలను రవిచంద్రన్ ప్రారంభించారు. పాఠశాల ప్రాంగణంలో ఉన్న ఈ దేవాలయంలో సరస్వతీదేవికి రవిచంద్రన్ ప్రత్యేక పూజలు చేశారు. మదురై నుంచి వచ్చిన అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ ను V108A జిల్లా నాయకులు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి తోడ్కొని కల్వకుర్తికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో రవిచంద్రన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పేదలకు చీరలు, దౌతులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఇంకా VCI senior vice president Juluri Ramesh Babu, international additional treasurer multiple Kalva Harikrishna, V108A జిల్లా governor Jagadish Gupta, vice governor M Radhakrishna, cabinet secretary Viswanatham Srinivas, treasurer K Swathi, region చైర్మన్లు Vasavi Club KCGF Kalwakurthy, Vanitha Kalwakurthy కార్యవర్గం, పాఠశాల యాజమాన్యం పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ మాట్లాడుతూ కేసీజీఎఫ్ విరాళాల ఔన్నత్యాన్ని వివరించగా 150 కేసీజీఎఫ్ డొనేషన్లు సమకూరాయి. ఈ మేరకు సహకరించిన జిల్లా గవర్నర్ జగదీష్ గుప్తాకు రవిచంద్రన్ కృతజ్ఞతలు తెలిపారు. అంతకుముందు తమ జిల్లాకు తొలిసారి వచ్చిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్. రవిచంద్రన్ కు జిల్లా నాయకులు, కల్వకుర్తి నేతలు ఘనంగా స్వాగతం పలికారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా, కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే హోమియోకేర్.
Homeocare International, world class homeopathy.
ఇంతటితో నేటి వార్తా సమాహారం సమాప్తం. రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.